శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. సెప్టెంబర్ 5, 2025 శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, భాద్రపద మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శుక్లపక్షం, త్రయోదశి, రాత్రి 3:11 వరకు. నక్షత్రం శ్రవణం, రాత్రి 11:34 వరకు. వర్జం రాత్రి 3:27 నుండి తెల్లవారి 5 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:25 నుండి 9:15 వరకు. మరలా మధ్యాహ్నం 12:32 నుండి మధ్యాహ్నం 1:22 వరకు. శుభ సమయం ఉదయం 6:30 నుండి 7:15 వరకు. తిరిగి సాయంత్రం 7:30 నుండి 8:10 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: శివస్తోత్రము, గౌరీదేవి అష్టోత్తరము చదవండి. సుమంగళి పసుపుతో అమ్మవారికి అర్చన జరిపించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. మీకు సానుకూల పడని వ్యవహారాలు అనూహ్యంగా సానుకూల పడతాయి. వృషభ రాశి. సమాజంలో మరింత ఉన్నత స్థానాలు అధిరోహించడానికి కావలసిన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. మిథున రాశి. తనఖాలో ఉంచిన డాక్యుమెంట్లను విడుదల చేసుకుంటారు. వాహనయోగం. కర్కాటక రాశి. ఇతరులకు సైతం సహాయ సహకారాలు అందించగలుగుతారు. వస్తు సేకరణ. సింహరాశి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు సానుకూలంగా ఉంటాయి. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. కన్యారాశి. వీసా, పాస్పోర్ట్ అంశాలు కలిసి వస్తాయి. రాజకీయ విభేదాలకు ఆస్కారమున్నది. జాగ్రత్త వహించండి. తులారాశి. సొంత విషయంలో ఇతరుల జోక్యమును రానీయకండి. పంచాయతీలు మధ్యవర్తిత్వము రాణించరు. వృశ్చిక రాశి. వ్యతిరేక వాతావరణంలో అనుకూల ఫలితాలు సాధిస్తారు. సభలు, సమావేశాలలో పాల్గొంటారు. ధనస్సు రాశి. నష్టమనుకున్న చోట సానుకూలంగా ఉంటుంది. సెక్యులేషన్ మధ్యస్థంగా ఉంటుంది. మకర రాశి. కొద్దిపాటి మానసిక ఆందోళనకు గురిచేసిన ఆచరణలో చెడు ఫలితాలను మాత్రం ఇవ్వదు. కుంభరాశి. విదేశాలలోని మీ బంధుమిత్ర వర్గం సహాయ సహకారాలు అందుకుంటారు. మీనరాశి. ముఖ్యమైన జటిలమైన సమస్యలు పరిష్కారమవుతాయి. వాహన సౌఖ్యం. నమస్కారం.